నిన్నటి రోజున గౌరవ శాసనసభ్యులు కేటీ రామారావు గారు పేరులోనే రాముని పేరుంది కానీ ఆయనకు వాళ్ళ అమనాయ ఎందుకు పెట్టినో ఆయనకు తెలియదు నిన్నటి రోజున ప్రచారంలో భాగంగా సిరిసిల్లాలో మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు అన్నింటి ధరం మరి అందుకే మీరు ఎవ్వరు ఓటో భారతీయ జనతా పార్టీకి అన్నాడు మరి పదేళ్ళకి రాష్ట్రాల్లో నువ్వు నడిపినావా నరేంద్ర మోడీ నడిపినా కొద్దిగా ప్రజలకు చెప్పాలని నరేంద్ర మోడీ ధరలు పెంచితే నువ్వేం ఇచ్చినవిడా నీ రాష్ట్రం అధికారంలో ఉంది కదా రాష్ట్రంలో పదేళ్ళు ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉన్నది అదే రకంగా ఏమన్నా అంటే రాములు పేరు తెస్తారు రాముని పేరు తెస్తారు రాములు పేరు తెస్తారు అంటున్నావు కదా కేటీ రామారావు నీ పేరులో కూడా రాములు ఉన్నాడే జై శ్రీరామ్ అంటే కడుపు నిండదంటున్నావు కదా ఒక్కరోజు జై శ్రీరామ్ అనుకుంటా అన్నం తినకూడదు నీకు ఆకలే కాదు ఒకరోజు ప్రయత్నం చేయి ఏంది మినకు రోజు ఆ రోజంతా జయ శ్రీరామ్ అనుకుంటుండు కడుపు నిండి కాదు ఆకలే కాదు నీ ఈరోజు టిఆర్ఎస్ పార్టీలు ఉన్నారో కేటీ రామారావు వెంబడి జరుగుతున్న హిందూ సోదరులందరికీ చెబుతున్నాను నేను ఈరోజు బహిరంగంగా ప్రచారంలో భాగంగా జై శ్రీరామ్ అంటే కడుపు నిండాది అని అంటుండే కదా మీ కేటీ రామారావు ఓటు బ్యాంకు రాజకీయమే లేకుంటే రేపటి రోజున ఎక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం చేసినా గానీ ఒక్కసారి అల్లాహు అక్బర్ అంటే కడుపు నిడ్డదని అనుమానండి ధైర్యం ఉంటే ఒక్కసారి జీసస్ అంటే కడుపు నిడ్డదని అనుమానండి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి కెటి ఉండే హిందువులు అందరూ టిఆర్ఎస్ పార్టీ పనిచేసే హిందూ బంధువులు అందరూ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం హిందువులను చేసి మాట్లాడి జై శ్రీరామ్ అంటే కడుపు నిండదంటారు మరి అదే ముచ్చట చెప్పు రేపు పొద్దున అల్లాహుకార్ అంటే కట్టుకుని ఉండేదాను జీసస్ అంటే కట్టుకుని ఉండేదాను రేపు పొద్దున నుండి అనాలేదు నువ్వు నిఖాల్సంగా హిందువు అయితే మా నాయన గుడిగట్టిండని చెప్పుకుంటాను కదా నువ్వు నిఖాసంగా హిందువు అయితే ఈ రెండు మాటలు రేపు పొద్దుటి ప్రచారంలా నువ్వు ఎక్కడ పాల్గొన్నా అని సార్ ఛాలెంజ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీకి వెళ్ళి నువ్వు ఓటు బ్యాంక్ రాజకీయం మీది అది కానట్టయితే రేపు అనాల్సిందే నువ్వు అల్లా బడుపు జీసస్ అంటే కడుపు కట్టుకుండదు ఈ రెండు విషయాలు ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది మరి దీన్ని కట్టుబడి ఉంటావా అడుగుతున్నావు పెట్రోల్ ధర పెరిగింది క్రూడ్ ఆయిల్ ధర పెరిగింది మోడీ ధరలు పెంచి మరి నువ్వు మరి రాష్ట్ర స్థాయి ట్యాక్స్ ఎందుకు పెట్టిన పెట్రోల్ మీద అన్ని రాష్ట్రాలలో పది రూపాయలు తక్కువ ఉంటే నువ్వు అధికారంలో పదేళ్ళు తెలంగాణ రాష్ట్రంలో పది రూపాయలు ఎక్కువ ఉంది కదా మరి దేనికోసం అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు నువ్వు కొనివి నువ్వు పెట్టిన వ్యక్తి ఎవరైతే పార్లమెంట్ సభ్యులకు పోటీ చేస్తారో వినోదరావు ఉన్నాడో ఆయన ఒక నాస్తికుడు మీరందరూ కలిసి ఈ హిందూ సమాజాన్ని ఏం చేద్దామనుకుంటున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది నిన్న కాకు మొన్న సిరిసిల్లాలో దేవాదాయ భూములను కబ్జా చేసి నీ ఎప్పటి ప్రచారంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి నాయకులు ఉన్నారు మరి అది నిర్ధారణ అయి వాళ్ళు పెట్టిన లేఅవుట్ క్యాన్సిల్ అయింది దేవాదాయ మూడు గుంటల మూడున్నర గుంటల భూమిని కబ్జా చేసిరని చెప్పి మున్సిపల్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు అయినా కానీ సిగ్గు లేకుండా వాళ్ళని ఎవరు తిరుపుకుంటా నువ్వు ప్రచారం చేస్తానువే ఇవ్వట అని పదే ఈవల్లే మార్కెట్లో పోతే అడిగిందట దాని సమాధానం చెప్పు మార్కెట్లకు ఎట్ల మార్కెట్ ఖాళీ చేసి వాళ్ళ ఉపాధిని నేను లేకుండా చేస్తాను నిర్ధారణ చేసి మున్సిపల్ వాళ్ళని పది సార్లు పంపి ఆ మార్కెట్ను ఖాళీ చేయించడానికి ప్రయత్నం చేసినావు నువ్వు ఓట్లు అడిగే హక్కు నీకున్నదా ఆ మార్కెట్లకు పోయి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పది ఉద్యమం చేస్తే నాలుగు కేసులు పెట్టిన తర్వాత అక్కడికి మార్కెట్ ఎత్తేసే పరిస్థితిని ఆపిను మరి ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకుంటున్నావా ఈరోజు ఎన్నడు ఉన్నాడో లేడో కానీ లో భాగంగా ప్రభుత్వం లేదు కనుక అధికార దాసోహం లేదు కనుక అధికారం లేదు కనుక వచ్చిన పండుకొని ప్రచారం చేస్తున్నావు ఇలా ఇలా నువ్వు కానీ నీ వినోద్ కుమార్ కానీ ఏం చేసింది ప్రజలందరికీ తెలుసు భారతీయ జనతా పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఇంకొకసారి మోదీ గారిని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ అపనిందలు వేసే పరిస్థితుల్లో నీది నువ్వు చూసుకోవాలి నేనేం చేసిన అన్న దాన్ని నువ్వు కనిపెట్టుకోవాలి నీ పక్కకున్న దాన్ని ప్రజలు గమనిస్తున్నారు బండి సంజయ్ ఏం చేసిందో చెప్పాలన్నాడు వంద సార్లు చెప్పినాం ఒక బుక్లెట్ ఓపెన్ చేసినాం ప్రెస్ క్లబ్ సాక్షిగా దీంట్లో దాన్ని ఓపెన్ చేసి చూపెట్టిన చదువుకోను ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క అనుసంధానంగా ప్రభుత్వం లేకపోతే నువ్వు పదేళ్ళలో ఏమను వృద్ధి చేయద్దు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కేంద్ర ప్రభుత్వం సహకరించకపోతే నీ ప్రభుత్వం ఎట్లా నడుస్తుండో నువ్వు ఆలోచించాల్సి చెప్పాల్సిన అవసరం ఉన్నది కనుక ప్రజలంతా గమనిస్తున్నారు నీ సినిమా బంద్ అయింది కేటీ రామారావు గారు మీరు ఇక సిరిసిల్లాను విడిచిపెట్టాల్సిందే భారతీయ జనతా పార్టీని మా యొక్క అభ్యర్థిని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని మీరు ఏమన్నా మేము ఒప్పుకునే పరిస్థితి అని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి హెచ్చరిస్తాం భారత మాతాకి జై